Welcome to Rajaneethi. Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కొంతమంది రాజకీయంగా వ్యతిరేకిస్తారు, ఇంకొంతమంది వ్యక్తిగత అసూయతో వ్యతిరేకిస్తారు, ఇంకొంతమంది తెలిసి తెలియకుండా కూడా వ్యతిరేకిస్తారు. మేము వ్యతిరేక పార్టీలో ఉన్నాం కాబట్టి వ్యతిరేకిస్తామని. కానీ ఇప్పుడున్న రాజకీయ నాయకుల్లో ఆయన లాంటి దార్శనికుడు, ఆయన లాంటి రాజనీతిజ్ఞుడు మనకు కనిపించరు. రాజకీయంగా కానీ వ్యక్తిగతంగా కానీ శత్రువు అయిన వాడు తన దగ్గరకు సాయం కోసం వస్తే ఏమాత్రం వెనకాడకుండా సాయం చేస్తాడు. అది సొంత పక్షంలో వాళ్ళు వ్యతిరేకిస్తున్నా సరే ఆయన దాన్ని పట్టించుకోరు. ఇలాంటి ఉదాహరణలు చాలా ఉన్నాయి, పదుల సంఖ్యలో మనం చెప్పొచ్చు. చాలాసార్లు బయటకు రావు. చంద్రబాబు నాయుడు గారు అంటే ఆయన హెల్ప్ చేయరు అన్నట్టుగా చెప్తూ ఉంటారు, కానీ వాస్తవం వేరే రకంగా ఉంటుంది. నాకు తెలిసి ఢిల్లీలో ఒక జర్నలిస్టు, ఆయన చాలా సీనియరు, తెలంగాణ విభజన సమయంలో తెలంగాణకు అనుకూలంగా కథనాలు రాసేవారు, చంద్రబాబుకు వ్యతిరేకంగా కథనాలు రాసేవారు, తెలంగాణకు సంబంధించిన వ్యక్తి. ఆయనకు ఆయన కుటుంబ సభ్యులు ఒకరికి హెల్త్ బాగాలేకపోతే తెలంగాణ సీఎంఆర్ఎఫ్ కోసం అప్లై చేస్తే కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయనకు అది మంజూరు కాల. ఆ సమయంలో చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వస్తే ఉదారంగా 25 లక్షలు సాయం చేయించారు సీఎంఆర్ఎఫ్ నుంచి. అంటే అతను తనకు వ్యతిరేకంగా ఉన్నాడని తెలుసు, ఆంధ్రాకి వ్యతిరేకంగా కథనాలు రాశాడని తెలుసు, బట్ ఆయన సాయం అడగగానే చేశారు. అప్పట్లో కొంతమంది అదే చెప్పారు, ఆయన మీ విమర్శకుడు కదా, ఆయనకి ఎందుకు చేశారంటే ఇలాంటివి పట్టించుకోకూడదు, ఆయన పాత్రికేయుడు కదా, మనం సాయం చేయాలి కదా అన్నారు. ఇప్పుడు కూడా ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, మొన్న pastor praveen ప్రమాదం, చనిపోవటం, దీని మీద పెద్ద ఎత్తున దుమారం చెలరేగటం అందరికీ తెలిసిన విషయం. ఈ pastor praveen ప్రమాదవశాత్తు చనిపోయాడు. హైదరాబాద్లో బయలుదేరిన దగ్గర నుంచి 2-3 చోట్ల మద్యం కొన్నాడు, 2-3 చోట్ల పడ్డాడు బండి మీద నుంచి. ఇవన్నీ కూడా సీసీటీవీ ఫుటేజ్లో వచ్చినాయి. కానీ ఆయన చావును రాజకీయం చేయాలని చూశారు. వైసీపీ నాయకుల ప్రేరేపణ వల్ల చాలామంది ముందుకొచ్చి ఇది హత్య అని మాట్లాడారు. హర్షకుమార్ కావచ్చు, కేఏ పాల్ కావచ్చు, లేదంటే జూపూడి ప్రభాకర్ రావు, ఎవరో పాస్టర్ అజయ్, లేకపోతే ఇంకో బెన్ని, లింగం, ఇలాంటి వాళ్ళు అందరూ వచ్చారు. వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేశారు. ఇక్కడ పాస్టర్ చావుని రాజకీయం చేయాలని చూశారు. తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని వైసీపీ కోరుకుంది, కుట్ర చేసింది. అసలు అదేదో ఆ ప్రవీణ్ అని ఆయన్ని చంద్రబాబు నాయుడే చంపించినట్టుగా ఆరోపణలు చేశారు వీళ్ళు. అసలు ఆయన ఎవరో ఎవరికి తెలియదు చనిపోయిన దాకా, ఎవరో కొద్దిమందికి తెలిసి ఉంటుంది క్రిస్టియన్స్కి. ఈ సీసీటీవీ ఫుటేజ్ వచ్చిన తర్వాత పోలీసులు 300 సీసీ కెమెరాలు పరిశీలించి ఫుటేజ్ మొత్తం బయటకు తీసిన తర్వాత తెలుగుదేశం క్యాడర్ కౌంటర్ అటాక్ చేసింది. ఎవరైతే కుట్రని పెడబొబ్బలు పెట్టారో, ఎవరైతే హర్షకుమార్ లాంటి వాళ్ళు మా దగ్గర ఆధారాలు ఉన్నాయని తొళ్ళగొట్టి మీసాలు మెలేశారో అలాంటి వాళ్ళందరూ నోళ్ళు పడిపోయేలాగా గట్టి కౌంటర్లు ఇచ్చారు.
టీడీపీ సోషల్ మీడియాలో. కొన్ని మీడియా సంస్థలు కూడా ఇదే దుష్ప్రచారం చేసినాయి, అదేదో జరిగి ఉండొచ్చు అన్నట్టు. వాళ్ళందరి నోళ్ళు కూడా మూతపడ్డాయి ఇవన్నీ ఆధారాలు బయటకు వచ్చిన తర్వాత. మొత్తానికి తోక ముడిచారు. అయితే ఈ క్రమంలో టీడీపీ అఫీషియల్ సోషల్ మీడియా నుంచి తెలుగు తమ్ముళ్ళకు ఒక మెసేజ్ వచ్చింది. pastor praveen మృతి మీద ఇంకెవరూ మాట్లాడొద్దు, ఎవరు పోస్టులు పెట్టొద్దు అని, ఈ వ్యవహారాన్ని రచ్చ చేయొద్దు. కారణం ఏంటి అంటే బిగ్ బాస్ నుంచి ఆదేశాలు వచ్చినాయి, ఈ హడావిడి చేస్తే అనవసరంగా ఆ చనిపోయిన పాస్టర్ కుటుంబం క్షోభపడుతుంది, వాళ్ళు బాధపడతారు, తర్వాత అతనుకున్న రెప్యుటేషన్ కూడా దెబ్బతింటుంది, కాబట్టి దీని మీద మాట్లాడొద్దు అని. ఆయన కుటుంబం పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ఇది ఆపేయండి. అవతల వైపు నుంచి దీనికి అందరికీ ప్రభుత్వమే కారణం, తెలుగుదేశమే కారణం అన్నట్టు దాడి జరుగుతున్నా కూడా దాన్ని ఆపేయమని బిగ్ బాస్ దగ్గర నుంచి ఆదేశాలు వచ్చినాయి. అంటే తనకు నష్టం జరుగుతున్నా కూడా ఆ కుటుంబం బాధపడకూడదని చంద్రబాబు నాయుడు గారు ఆ రకమైన ఆదేశాలు ఇచ్చారు. చాలామందికి ఆవేశం వస్తుంది, అవతల వైసీపీ నుంచి అటాక్ జరుగుతూ ఉంటే కౌంటర్ అటాక్ ఇవ్వద్దు అంటారేంటి అని. కానీ ఇక్కడ మానవీయ కోణంలో మనం చూస్తే ఆ కుటుంబం మనిషిని పోగొట్టుకుని బాధలో ఉంది. అలాంటి సమయంలో ఆ మనిషి క్యారెక్టర్ దెబ్బతినే విధంగా నిజాలు బయటకు వచ్చినప్పుడు వాటిని బయటకు చెప్పకపోవటం మంచిదన్నది ఆయన అభిప్రాయం. ఒకవేళ నష్టం జరిగితే జరగవచ్చు తెలుగుదేశం పార్టీకో చంద్రబాబు నాయుడు గారికో, కానీ చనిపోయిన వ్యక్తి రెప్యుటేషన్ దెబ్బతినకూడదు, ఆ కుటుంబం బాధపడకూడదు అనేది ఆయన విశాల మనస్తత్వానికి అదొక నిదర్శనం. ఇక్కడ వదిలేస్తే కౌంటర్ ఇవ్వకుండా ఇదే నిజమని ప్రజలు నమ్మే అవకాశంగా ఉంటుంది, దాని మూలంగా నష్టం జరుగుతుంది. గతంలో వైసీపీ ఇలాంటి అబద్ధాలన్నింటిని నమ్మించే 2019లో అధికారంలోకి వచ్చింది. తప్పుడు ప్రచారం చేయడంలో వాళ్ళు మాస్టర్ డిగ్రీ చేశారు. కాబట్టి ఈ విషయంలో అప్రమత్తంగా ఉండాలి అని కార్యకర్తలు, నాయకులు అభిప్రాయపడ్డా pastor praveen విషయంలో మాత్రం చంద్రబాబు నాయుడు గారు అభిప్రాయాలను పక్కన పెట్టేశారు. అంటే ఆ పాస్టర్ కుటుంబం కోసం తను నష్టపోయినా పర్లేదు అనుకున్నాడు ఆయన. ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లో ఈ రోజుల్లో చాలా అరుదుగా ఉంటారు. ఇదే జగన్మోహన్ రెడ్డికి ఇదే అవకాశం కనుక వస్తే అందరితో మాట్లాడించేవాడు, నాయకులు అందరితో మాట్లాడించేవాడు, సోషల్ మీడియాతో మాట్లాడించేవాడు, తన ప్రభుత్వానికి వ్యతిరేకంగా కుట్రలు చేస్తున్నారు, తన ప్రభుత్వాన్ని కూల్చడానికి కుట్రలు చేస్తున్నారు, సమాజంలో చిచ్చు పెడుతున్నారని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేవాడు. ఈ ఆధారాలు లేకుండా మాట్లాడిన నాయకులందరినీ కూడా కేసులు పెట్టించేవాడు, వాళ్ళ నోళ్ళు మూయించేవాడు. అదే తేడా చంద్రబాబు నాయుడు గారికును మిగతా వాళ్ళకును. అంటే ఒక సీనియర్ రాజకీయ నాయకుడికి ఉండాల్సిన ఒక రకమైన మెచ్యూరిటీ చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉంది. ఈ దేశంలో బహుశా ఏ రాజకీయ నాయకుడి దగ్గర కూడా అంత ఉండకపోవచ్చు. అయితే నేను పూర్తిగా చంద్రబాబు నాయుడు గారిని సమర్థించట్లే ఇక్కడ. ఎందుకంటే pastor praveen విషయంలో ఆయన వైఖరిని సమర్థిస్తున్నప్పటికీ దీన్ని అడ్డం పెట్టుకుని రెచ్చగొట్టాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మత ఘర్షణలు సృష్టించాలని, మతాల మధ్య చిచ్చు పెట్టాలని ప్రయత్నించిన వాళ్ళ మీద చర్యలు తీసుకోవడంలో ప్రభుత్వం ఎందుకు వెనక ముందు ఆలోచిస్తూ ఉంది. హర్షకుమార్ ముందు ఫస్ట్ నిందితుడు ఇందులో హర్షకుమార్ అవుతాడు. తన దగ్గర ఆధారాలు ఉన్నాయని, ఇది హత్య అని ఘంటాపదంగా చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు రోడ్డు మీదకి వచ్చి. ఇతని గత క్యారెక్టర్ కూడా ఇలాంటిదే కాబట్టి ఇతను ఖచ్చితంగా కంట్రోల్ చేయాలి. కేవలం నోటీసులు చూరుకుంటే సరిపోదు, వీళ్ళని అరెస్ట్ చేయాలి. సమాజంలో అల్లర్లు రెచ్చగొట్టడానికి కుట్రలు చేశారనే ఆరోపణల మీద అరెస్ట్ చేయాలి. అలాగే కేఏ పాల్ మాట్లాడాడు, జూపూడి ప్రభాకర్ రావు మాట్లాడాడు, వైసీపీ నాయకుడు. తర్వాత పాస్టర్ అజయ్ అనేవాడు సవాళ్లు చేశాడు. వీళ్ళందరినీ పిలవాలి, పిలిచి ఆధారాలు చూపించమని అడిగి చూపించలేనప్పుడు అరెస్ట్ చేయాలి, కఠినంగా శిక్షించాలి. ఇంకొకడు ఉన్నాడు గుడివాడ దగ్గర ఎవడో బెన్నిలింగం అంట, వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేశాడు. ఏంటి ఊచకోత కోస్తా అంట తలుచుకుంటే, మేము రౌడీలం మేము గూండాలం అని కూడా మాట్లాడాడు. వీడియో కూడా ఉంది, కావాలంటే చూడండి.
మీ ఉడత ఊపులకి చింతకాయలు రాలో. మేము ఒక్కసారి కన్నెర్ర చేస్తే కబడ్దార్, మీరు ఎక్కడుంటారో ఆలోచన చేయండి. ఒక్క క్షణం బైబుల్ పక్కన పెడితే ఊచకోత కొస్తాగిన కొడకల్లారా, మమ్మల్ని కలకొద్దు. మేము మంచి వాళ్ళం కాదు, మూర్ఖులం, మాతో పెట్టుకోవద్దు.
ఇది మా జోలికి వస్తే నరుక్కుంటూ పోతామని చెప్తున్నాడు. యేసుక్రీస్తు శాంతిని ప్రబోధించాడు, సాటి వారిని ప్రేమించమని చెప్పారు. కానీ ఆయన బోధనలను ప్రచారం చేస్తామని చెప్తున్న ఈ పాస్టర్లో రక్తం కళ్ళ చూస్తాం అంటున్నారు. పైగా ఇతని ట్రాక్ రికార్డు కూడా మంచిది కాదు. భార్యను చంపిన కేసు ఒకటి ఉంది, తర్వాత ఏదో కొట్టేయించుకున్నట్టున్నాడు తంటాలు పడి. అలాగే వైసీపీ నాయకుడు ఇతను, వైసీపీ నాయకుడు కొడాలి అనుచరుడు, కొడాలి నాని అనుచరుడుగా ఉన్నాడు. నాని బుద్ధిలో వచ్చినట్టుంది బహుశా. ఇతను గుడ్లవల్లేరులో ఒక అదే ఈ క్రిస్టియన్ మిషనరీకి సంబంధించి ఒక సంస్థను పెట్టి ఆ ముసుగులో డబ్బులు వసూలు చేశాడని, పిల్లలు లేకుండానే పిల్లలు ఉన్నట్టు చూపించి డబ్బులు వసూలు చేశాడన్న ఆరోపణలు ఉన్నాయి. వైసీపీ అధికారులు ఉన్నప్పుడు దందాలు చేశాడన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ విషయంలో ఈ ప్రవీణ్ వ్యవహారంలో క్రిస్టియన్ యూత్ని రెచ్చగొట్టాడన్న ఆరోపణలు ఉన్నాయి. వీటన్నిటి మీద ఇతని మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో కూడా అక్బరుద్దీన్ ఓవైసీ ఇట్లాగే మాట్లాడాడు. 15 నిమిషాలు కళ్ళు మూసుకుంటే ఈ దేశంలో అందరూ మేము హిందువులందరినీ నరికేస్తాం, ఊచకోతకు వస్తాం అన్నాడు. ఆయన మీద 4-5 చోట్ల కేసులు నమోదైనాయి. కానీ ఇవాళ ఈ బెన్నీ మీద ఇంతవరకు ఒక్క కేసు కూడా నమోదు కాలేదు. ఇలాంటి వాళ్ళని వదిలేయటాన్ని మాత్రం తప్పు పట్టాల్సిందే. ఎందుకంటే వీళ్ళు సమాజానికి ప్రమాదకరంగా మారతారు. రేపు రాజకీయంగా చూసుకున్న తెలుగుదేశం పార్టీకి కూడా ఇలాంటి వాళ్ళంతా ప్రమాదకరంగా మారుతారు. పైగా వీళ్ళంతా వైసీపీ ముసుగులో ఉన్నారు. వైసీపీ ఏదో ఒక రకంగా ఈ వ్యవహారాన్ని రెచ్చగొట్టి పెద్ద ఇష్యూ చేయాలని చూసింది. కానీ పోలీసులు చాలా చాకచక్యంతో సమర్థవంతంగా వ్యవహరించి వీళ్ళ కుట్రలన్నీ కూడా వమ్ము చేశారు. ఇప్పుడు ఈ కుట్రలకు పాల్పడిన వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది.
Like, share and subscribe to Rajaneethi Channel.